A E L Zindabad. Zindabad, Zindabad. A E L right path. Right path, right path. A E L right path. Right path, right path. A E L long live. Long live, long live. A E L long live. Long live, long live. Our demand just right. Our demand just right. Just and right, just and right. Our demand just right. Just and right, just and right. Our demand just right. Just and right, just and right. Awaaz do. Awaaz do. Bill we oppose. We oppose, we oppose. Insurance Amendment Bill we oppose. We oppose, we oppose. Further disinvestment L I C we oppose. We oppose, we oppose. Further disinvestment L I C we oppose. We oppose, we oppose. Hundred percent F D I insurance sector we oppose. We oppose, we oppose. Hundred percent F D I sector we oppose. We oppose, we oppose. G S T and insurance sector we oppose. We oppose, we oppose. G S T and L I C and G S T we oppose. We oppose, we oppose. G S T and L I C G S T premiums we oppose. We oppose, we oppose. G S T we oppose. We oppose, we oppose. G S T we oppose. We oppose, we oppose. G S T we oppose. We oppose, we oppose. Our demand just and right. Just and right, just and right. Our demand just and right. Just and right, just and right. Outsource.
బీమా రంగంలో హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్డిఐలకు అనుమతిని నిలిపివేయాలి.
నిలిపివేయాలి, నిలిపివేయాలి.
కాంపోజిట్ లైసెన్స్ జారీని నిలిపివేయాలి.
నిలిపివేయాలి, నిలిపివేయాలి.
కాంపోజిట్ లైసెన్స్ జారీని నిలిపివేయాలి.
నిలిపివేయాలి, నిలిపివేయాలి.
బీమా ప్రీమియంపై జీఎస్టీని రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
బీమా ప్రీమియంపై జీఎస్టీని రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఎన్పిఎస్ స్కీమ్ అమలుకు ముందు ఉద్యోగాలకు ఎన్నిక కాబడి రెండు వేల పది తర్వాత ఉద్యోగంలో చేరిన వారికి తక్షణమే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
ఎన్పిఎస్ స్కీమ్ అమలుకు ముందు ఉద్యోగాలకు ఎన్నిక కాబడి రెండు వేల పది తర్వాత తక్షణమే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
ఉద్యోగాల అవుట్ సోర్సింగ్ను నిలిపివేయాలి.
నిలిపివేయాలి, నిలిపివేయాలి.
అవుట్ సోర్సింగ్ విధానాన్ని నిలిపివేయాలి.
నిలిపివేయాలి, నిలిపివేయాలి.
ఎల్ఐసిలో పెట్టుబడుల ఉపసంహరణ నిలిపివేయాలి.
నిలిపివేయాలి, నిలిపివేయాలి.
ఎల్ఐసిలో పెట్టుబడుల ఉపసంహరణ నిలిపివేయాలి.
నిలిపివేయాలి, నిలిపివేయాలి.
ప్రభుత్వ రంగ సంస్థలను డిజిన్వెస్ట్మెంట్ చేయరాదు.
చేయరాదు, చేయరాదు.
ప్రభుత్వ రంగ సంస్థలను డిజిన్వెస్ట్మెంట్ చేయరాదు.
చేయరాదు, చేయరాదు.
సాధారణ బీమా రంగంలో ప్రభుత్వ రంగ కంపెనీలను మెర్జర్ చేయాలి.
మెర్జ్ చే-
రంగంలో ప్రభుత్వ రంగ కంపెనీలను మెర్జ్ చేయాలి.
మెర్జ్ చేయాలి, మెర్జ్ చేయాలి. Long live, long live.
A I A long live.
Long live, long live.
I C U long live.
Long live, long live.
Class one officers association Zindabad.
Zindabad, Zindabad.
Class one officers association Zindabad.
Zindabad, Zindabad.
N F I F W Zindabad.
Zindabad, Zindabad.
E F E Zindabad.
Zindabad, Zindabad.
E F E Zindabad.
Zindabad, Zindabad.
A O I Zindabad.
కామ్రేడ్స్, ఈరోజు భారతదేశం మొత్తం మీద ట్రేడ్ యూనియన్స్ అన్నీ కలిసి దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె చేస్తూ ఉన్నాము. ఈ సార్వత్రిక సమ్మె విజయవంతం కావాలని మేమందరం కూడా ఎల్ఐసి, బ్యాంక్స్ అందరూ కూడా ఈ సమ్మెలో ఈరోజు వన్ డే మేము కూడా స్ట్రైక్లో పాల్గొంటున్నాము. మెయిన్ డిమాండ్స్ ఏంటంటే, ఈ ప్రభుత్వ రంగ సంస్థల్ని నిర్వీర్యం చేస్తూ ప్రైవేటు సంస్థల్ని తీసుకొస్తుంది గవర్నమెంటు. వీటిని తక్షణమే ఆపివేయాలని, అన్ని ప్రభుత్వ రంగంలో ఉండేటట్టు చూడాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క దాని మీద జిఎస్టీ వేస్తూ ఉన్నారు. ఈ మా ఎల్ఐసి ప్రీమియం మీద జిఎస్టీని రద్దు చేసి మామూలు ప్రీమియంతోనే పాలసీలని కొనసాగించాలని మేము మెయిన్ డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ ఇన్సూరెన్స్లోకి ప్రైవేట్ కంపెనీలు హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్డిఐ ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ని తీసుకొస్తున్నారు. దీన్ని వెంటనే ఆపేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎల్ఐసిని కూడా డిజిన్వెస్ట్మెంట్ చేస్తూ షేర్ మార్కెట్లో తీసుకెళ్తున్నారు. అది కూడా వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు మా అన్ని ట్రేడ్ యూనియన్లు కలిసి ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్నాము. ఈ సమ్మెని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఐసీయూ గూడూరు యూనిట్ తరఫున తెలియజేస్తున్నాం.
ఆల్ ఇండియా లెవెల్లో ఐసీ వాళ్ళు చేపట్టిన ధర్నా కార్యక్రమానికి మా లియాఫీ తరఫున, గూడూరు బ్రాంచ్ తరఫున సంఘీభావం తెలియజేస్తున్నాము. ఈరోజు గవర్నమెంట్ ఎల్ఐసిని ఎన్నో విధాలుగా నిర్వీర్యం చేయాలని చూస్తుంది. వాటిలన్నిటికీ కూడా మేము మా స్టాఫ్ యూనియన్ మొత్తం అందరూ ఏజెన్సీ యూనియన్ అన్ని యూనియన్లు కలిపి మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాము. ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడాలా అని చెప్పి మేమంతా కూడా చేస్తున్నాము. కాబట్టి దీనికి ఈరోజు అందరూ బ్యాంకులు కూడా ఈరోజు సమ్మె చేస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ రంగాలను కాపాడాలని మేము కూడా మా సహాయ సహకారాలని ఐసీ వాళ్ళకి అందిస్తున్నాము. Thank you.
Bharat బంద్ జరుగుతున్న తరుణంలో ఎల్ఐసి అన్ని ఆర్గనైజేషన్లు ఏకమై గూడూరు బ్రాంచ్లో గూడూరు అసోసియేషన్ తరఫున, ఏఓఐ తరఫున కూడా మేము సంఘీభావం తెలుపుతూ ఇంతటితో విరమిస్తున్నాం.
Good morning to all. ఈరోజు ఎల్ఐసి ఐసీయూ ఎంప్లాయీస్ అయితేనేమి, ఆ, మిగతా డిఫరెంట్ యూనియన్స్ ఈరోజు తలపెట్టిన సమ్మెకి ఆ, అందరూ అన్ని యూనియన్స్, ఎన్ఎఫ్ఐడబ్ల్యూ అయితేనేం కానీ, క్లాస్ వన్ ఆఫీసర్స్ అయితేనేమి, మిగతా ఏజెంట్ యూనియన్స్ అయితేనేమి, ఆ, ఈరోజు చేస్తున్న సమ్మెకి పూర్తి సహకారం అందిస్తున్నాం. మెయిన్ మన ఎల్ఐసి యొక్క మెయిన్ డిమాండ్స్ ఏందైతే ఏ అయితే చెప్పుకున్నామో ఈరోజు, దాన్ని ప్రతి ఒక్కళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొంచెం కన్సిడర్ చేసి ఏదైతే డిమాండ్స్ మేము అడుగుతున్నామో ఖచ్చితంగా ప్రతి ఒక్క వాటిని యాక్సెప్ట్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం.
Good morning to all. ఈరోజు సార్వత్రిక సమ్మె సందర్భంగా అందరూ ఇక్కడ సమీకరించాము. ఈరోజు ఎల్ఐసిలో క్లాస్ త్రీ అండ్ ఫోర్ కార్యవర్గం మొత్తం స్ట్రైక్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. దానికి సంఘీభావంగా క్లాస్ వన్ ఆఫీసర్స్, అలాగే class two N F I, F W I plus LIAFI, agents association, A O I, ఈ అసోసియేషన్స్ అన్నీ ముందుకొచ్చి వాళ్ళకి సం- సంఘీభావం ప్రకటిస్తున్నారు. ఈ సార్వత్రిక సమ్మెలో భాగంగా ఫస్ట్ బేస్ క్యాడర్లో రిక్రూట్మెంట్ జరగాలనేది ప్రధాన కోరిక. బేస్ క్యాడర్లో రిక్రూట్మెంట్ జరిగి చాలా సంవత్సరాలు అయింది. సో రిక్రూట్మెంట్ జరిపించాలనేది ఒకటి. బీమా సంస్కరణల బిల్లును నిలిపివేయాలి, అదొకటి. తర్వాత నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి కొత్త పె- పాత పెన్షన్ విధానాన్నే కొనసాగించాలనేది ఒకటి. ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్లో హండ్రెడ్ పర్సెంట్ దాన్ని చేయాలనుకుంటున్నారు, హైక్ చేయాలనుకుంటున్నారు, దాన్ని వ్యతిరేకిస్తూ దానికి ఒకటి. అలాగే కాంపోజిట్ లైసెన్స్ అనేది ఈ ఎల్ఐసిలో ఉన్న ఏజెంట్కి కాంపోజిట్ లైసెన్స్ ఇచ్చి మిగతా వాళ్ళకి కూడా కాంపోజిట్ లైసెన్స్ అ- అలాంటి విధానాన్ని రద్దు చేయాలనేది అదొక కోరిక. ఈ కోరికలు అన్నిటితో కలిపి చేస్తున్నారు. ఎన్పిఎస్ స్కీమ్ ఒకటి, ఉద్యోగాల అవుట్సోర్సింగ్ కూడా నిలిపివేయాలి, అవుట్సోర్సింగ్ విధానాన్ని వ్యతిరేకిస్తూ అదొకటి. ఎల్ఐసిలో పెట్టుబడులు ఉపసంహరించాలి. ఎఫ్డిఐ ఎఫ్డిఐ హైక్ని ఇందాక చెప్పినట్టుగా హండ్రెడ్ పర్సెంట్ హైక్ని దాన్ని తగ్గించాలి, అదొకటి. జిఐసిలో మెర్జర్ విధానాన్ని కొనసాగి చేయాలనేసి అదొక అదొక డిమాండు. ఈ డిజిన్వెస్ట్మెంట్ని వ్యతిరేకిస్తూ ఈరోజు జరిగినటువంటి సమ్మె, ఈరోజు చేస్తున్నటువంటి సమ్మె ఇది. దీనికి సంఘీభావం తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you comrades.